మన గిరిజన సంఘం ఉద్యమాల్లో పనిచేయాలనే ఉద్దేశంతో పార్టీ దానికి కేటాయించింది.
ఈ బోర్డర్ దగ్గర కిందకి వచ్చాను, బోర్డర్ దగ్గర కిందకి, బోర్డర్ కిందకి, అదే తెలంగాణ ఇల్లు కట్టారు కదా.
ఆ రకంగా ముందుకు వచ్చినటువంటి అశోక్ గారు ఇక భవిష్యత్తులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాల్లో ఉంటారు. మిగతా నాయకులు మేమందరూ పరిచయమే. బలరాం గారు, సీతారాం గారు, నేను, రామకృష్ణ, మనం ఎంత పరిచయమైన వాళ్ళమే.
కాదు కాదు, ఇక్కడ చల్ల పక్కన రోడ్డు
కాబట్టి ఇప్పుడు శ్రీనివాసరావు గారు మాట్లాడు.
పరిగెల
బర్రెంకల పాడండి,
బరింకలపాడు మూడు ఉంటాయి.
పరిగెల
ఇది మధ్య మధ్య
తాటాకులగూడెం పంచాయతీ.
ఇది ఇది కంట్రీకి పాడు రెవెన్యూ అండి ఇది
బరింకలపాడు అంటారు. బర్రెంకలపాడు గ్రామంలో తండ్రికి సంబంధించినటువంటి గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు ఎకరాలు ఇది ఎల్టీఆర్ భూమి, ఇది గిరిజనుల హక్కు.
ఎకరా.
న్యాయంగా అయితే అటవీ సంరక్షణ చట్టం ప్రకారం ఈ పలు ఇచ్చి ఉండాలి. ఇక్కడ గిరిజనేతర భూస్వాముల యొక్క ఒత్తిడికి లొంగి ప్రభుత్వం ఏదో రకంగా గిరిజన భూములన్నీ కూడా భూస్వాములు కట్టబెట్టడానికి నిరంతరాయంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు మనం ఈ భూముల కోసం పోరాడుతూ భూస్వాముల యొక్క దాష్టీకాలను వ్యతిరేకిస్తూ నిలబడి ఉన్నటువంటి తరుణంలో.